రేవంత్ రెడ్డి గారు కూడా చేసిర్రు, చెప్పిరు ఓ మాట, నేను ఏబీవీపీలో పనిచేసినప్పుడు ఇక్కడ నాతో పాటు పనిచేసిన వాళ్ళు చాలామంది కింద ఉన్నారు, నేను ఆర్ఎస్ఎస్ కార్యాలయంలో పనిచేసినప్పుడు, నేను ఆర్ఎస్ఎస్ స్వయం సేవకుగా పనిచేసినప్పుడు నాతో పాటు కలిసి పనిచేసిన వాళ్ళు చాలామంది ఈరోజు వేదిక కింద ఉన్నారు, వాళ్ళని అందరినీ కలవడం నాకు చాలా సంతోషం అని చెప్పారు. మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి ఎట్లా పోయినట్టు, లేదా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నిక్కచ్చైనటువంటి స్వయం సేవక్ అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు లేకపోతే ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ప్రకటించాలి. అప్పుడు నిజంగా ఈటల రాజేందర్ గారు కూడా అదే భావజాలం చెందినటువంటి వ్యక్తులుగా మేము భావిస్తాం. రేవంత్ రెడ్డి గారికి అయితే ఒక న్యాయం, ఈటల రాజేందర్ గారికి అయితే మరొక న్యాయం ఉంటుందా? ఇదే రకమైనటువంటి పోలికనో పొంతనో అర్థం కావట్లేదు. అనవసరమైనటువంటి ఒక చర్చను రేపటి రోజు ఈటల రాజేందర్ అవుతాడు ప్రెసిడెంట్, లేకపోతే బండి సంజయ్ అవుతాడు, లేకపోతే మా రామచంద్రరావు గారు అవుతారు. ఎవరైనా కూడా కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి పచ్చి మోసాలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళు ఇచ్చినటువంటి 420 హామీల అమలు చేయకుండా ఈరోజు రోజు కళ్ళబొల్లి కబుర్లు చెప్తూ కాలయాపన చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని రాబోయే రోజులలో 100కి 100 పాళ్ళు ఉతికి ఆరేస్తాం, ప్రజల మద్దతును కూడగడతాం. ఇక ఇక్కడ ఇంకో విషయం కూడా ఉంది. నిజంగా బండి సంజయ్కి ఈటల రాజేందర్కి మధ్యన లేనిపోని తగాదా పెడుతున్నదే కాంగ్రెస్ పార్టీ. వీళ్ళిద్దరు ఇట్లా ఎవరన్నా రేపటి రోజు ప్రెసిడెంట్ అయితే మా పీఠాలు కదులుతాయి. అటు ఈటల రాజేందర్ గారైనా బండి సంజయ్ గారైనా ఎవరు ప్రెసిడెంట్ అయినా కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క పీఠాలు కదులుతాయి. కాబట్టి వాళ్ళిద్దరికి మధ్యలో లేనిపోని అగాధాలను సృష్టించడం, భారతీయ జనతా పార్టీలో లేనటువంటి గందరగోళం ఉందని చెప్పి చూపించేటువంటి ప్రయత్నం చేయడం కాంగ్రెస్ పార్టీ ఒక అభద్రతా భావాన్ని తెలియజేస్తా ఉన్నది.
శ్రీనివాస్ గారు, ఇంతకుముందు బీసీ ప్రెసిడెంట్ మాట్లాడుతూ కేవలం తెలంగాణకు పేద మధ్యతరగతి రాజు వెలుగుబాటు తెలంగాణ
అదే చెప్తున్నా కదా, ఇందాక కూడా చెప్పిన, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని దృష్టిలో పెట్టుకొని రూపొందించినటువంటి బడ్జెట్ ఇది. ఇది ఒక వ్యక్తిని విస్మరించింది కాదు. నేను ఇందాక చెప్పినట్టుగా పేదలను, మధ్యతరగతి వర్గాలను, మహిళను, నిరుద్యోగులను, చివరికి ఉద్యోగుల యొక్క మేలు కోసం కూడా చూస్తూ రూపొందించినటువంటి బడ్జెట్ ఇది. కాంగ్రెస్ పార్టీ ఏనాడైనా ఈ దేశంలో ఏదైనా మంచి జరిగితే స్వాగతించేంత పెద్ద మనసు ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులకు ఏ రోజు కూడా లేదు. వాళ్ళు ఎప్పుడూ బీజేపీ చేసేటువంటి మంచి పనుల్లో రంధ్రాన్వేషణ చేయడంలోనే బిజీ ఉంటారు. కానీ ఏదన్నా ఒక ఈ దేశానికి మంచి జరుగుతుంటే ఓర్చుకునేటువంటి మనస్తత్వం కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులకు లేదు. వాళ్ళ నుండి ఇంతకు మించి ఎక్కువగా మనము ఆశిస్తామనుకుంటే మాత్రం అది మన అమాయకత్వమే అవుతుంది.
పబ్లిక్ 8, 8 తెలంగాణ ఎంపీలు ఎమ్మెల్యే బీజేపీ తెలంగాణ రాష్ట్రం.
ఎవరు? కవిత గారి గురించి ఎందుకన్నా వద్దులే, మళ్ళీ రేపు మాపు ఏదో కేరళ కేసు వస్తుంది, వారి గురించి మాట్లాడి మనం అనవసరంగా మన నోరు పాడు చేసుకోవడం ఎందుకు?
మీరు మాట్లాడుతూ 75 సంవత్సరాలు చెప్పారు. 30 వరకు స్థాయి ఒక బడ్జెట్ లేదు అని చెప్తున్నారు. అంటే బీజేపీ ఏది ముందు కూడా పర్లేదు, ఇప్పటివరకు
నేను ఆ విషయం కూడా చెప్పాను. గత బీజేపీ గత 10 సంవత్సరాలుగా ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లన్నిటితో పోలిస్తే కూడా ఈ సంవత్సరం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ బాగుందనే చెప్పాను నేను. గతంలో బాలేవనేది నా ఉద్దేశం కాదు, వాటికంటే కూడా ఇది ఇంకా మెరుగైనటువంటి బడ్జెట్గా భారతీయ జనతా పార్టీ భావిస్తుందని నేను స్టార్టింగ్ రిమార్క్స్లోనే చెప్పాను. ఎందుకంటే ఎవరి ఇయర్ పెట్టేటువంటి బడ్జెట్లో సంవత్సరం సంవత్సరానికి ఏ రకమైనటువంటి మెరుగులు దిద్దుకుంటే బాగుంటుంది, ప్రజల యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకోవాలి, పెరుగుతున్నటువంటి ప్రజా అవసరాలను దృష్టిలో పెట్టుకొని రూపొందించాల్సిందే. ఆ దిశగా చూసుకున్నప్పుడు గత 10 సంవత్సరాలుగా ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ కంటే కూడా ఈ సంవత్సరం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఈ 10 బడ్జెట్ల కంటే కూడా కొంత మెరుగ్గా ఉన్నది.
త్వరలో జరిగే బీహార్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఈ బడ్జెట్ని రూపొందించారు.
అంటే బడ్జెట్ ఎవరి సంవత్సరం ఎవరి ఇయర్ ఇదే రోజులలో పెడతారు కదా, కొత్తగా ఏం పెట్టరు కదా. ఇప్పుడు ఢిల్లీలో
బీహార్కు కేటాయింపులు ఎందుకు ఇచ్చారు?
రేపు ఢిల్లీలో ఎలక్షన్స్ ఉన్నాయి, అట్లా అని చెప్పేసి ఎన్నికల తర్వాత బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టారు కదా.
నేను బీజేపీ కల్లా బీహార్ ఎన్నికలు ఉన్నాయి, దాన్ని దృష్టిలో పెట్టుకొని బీహార్కు అత్యధికంగా కేటాయింపులు ఇచ్చారు.
ఇది షెడ్యూలే కదా.
ఇది బీహార్కు సంబంధించిన కేంద్ర బడ్జెట్ అంటున్నారు.
వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు గతంలో కూడా అట్లే చెప్పారు, ఏ రాష్ట్రంలో ఎన్నికలు ఉన్నా కూడా ఆ రాష్ట్రానికి ముడిపెడతారు. గతంలో ఆంధ్రప్రదేశ్కి ఏదో విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి కొంత ఉపశమనం కలిగించేటువంటి దిశగా కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపడితే మీ పార్టీ టీడీపీ రెండు కలిసి ఉన్నాయి కాబట్టి దానికి బాగా చేసిరని చెప్పారు. అంటే మరి కాంగ్రెస్ పార్టీ యొక్క డైరెక్షన్లో పనిచేయదు కదా కేంద్ర ప్రభుత్వము. కేంద్ర ప్రభుత్వానికి ఒక ఆలోచన అంటూ ఉంటుంది, ఒక విధానం అంటూ ఉంటుంది, ఒక భవిష్యత్ ప్రణాళిక ఉంటుంది, ఒక దూరదృష్టి ఉంటుంది. దాన్ని అనుగుణంగా పెడతారు తప్పిస్తే కాంగ్రెస్ పార్టీ చెప్పినట్టుగానో లేకపోతే వాళ్ళ ఇటలీ నాయకులుగా చెప్పినట్టుగా అయితే భారతీయ జనతా పార్టీ వ్యవహరించదు కదా, ఏ కేంద్ర ప్రభుత్వం కూడా వ్యవహరించదు. శ్రీధర్ గారు మీరు ఓకేనా? ఎందుకంటే ఈరోజు